హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వెళ్తున్నాము విలేజ్కి అండి. విలేజ్లో ఏంటంటే katamayya panduga అనేది జరుగుతుందన్నమాట. మా పిన్ని వాళ్ళ కూతురు వాళ్ళ ఊర్లో అనమాట. అలాగే మా తోటికోడలు వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారు. వాళ్ళ పిన్ని వాళ్ళ కూతురు కూడా అక్కడ ఉందన్నమాట. సో ఒకే ఊర్లో ఇద్దరు ఉండడం వల్ల ఏంటంటే ఇంక మేమైతే కలిసి వెళ్తున్నాము కాటమయ్య పండగకి. సో అక్కడికి వెళ్ళాకైతే ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. మొత్తం అయితే చూసేయండి. మేమైతే ఊర్లో కాకుండా చెట్ల కింద భోజనాలు అనేది పెట్టారండి. అలాగే వాళ్ళు kanduru కూడా చేశారనమాట. సో ఫుల్ ఫుల్ వీడియోని ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. మొత్తం అయితే చూసేయండి. అందరం అయితే ఫుల్ సందడి చేసాము. అత్తమ్మ వాళ్ళు, అలాగే మామయ్య వాళ్ళు, అలాగే తమ్ముళ్ళు, అన్నలు అందరం అయితే, మర్దలు అందరం అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మేము కార్ అక్కడ పెట్టి లోపలికి పొలాల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. చెట్ల కింద టెంట్ వేసి. సో మేమైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామండి. లొకేషన్ మాత్రం అదుర్స్ అనమాట. సో ఇక్కడ కార్లన్నీ ఇంకా పెట్టి కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి. అలాగే అమ్మ వాళ్ళు అప్పుడే మాకు కలిసారనమాట, అమ్మ నాన్న. సో వాళ్ళనైతే ఇంకా తీసుకొని అయితే వెళ్తున్నాము. అలాగే తమ్ముడు పిన్ని అప్పుడే వచ్చారు. వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దని అరుస్తున్నారు అనమాట. సో ఇంకా తర్వాత మేమైతే అందరం ఒక దగ్గర కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేసాం. బాగా అనిపించిందండి. ఒక వనభోజనాలకు పోయినట్లే అనిపించింది అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో వీడియో అయితే చూసేయండి. ఇంకా తర్వాత అయితే అందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. చెప్పు. హాయ్.
వాళ్ళ వాళ్ళ పోలీస్ స్టేషన్ పోతే అది వేరే రోడ్డు.
స్పెషల్ చూద్దు రండి. White rice,
White rice. Next వచ్చేసి
bagara rice
bagara rice. Next వచ్చేసి ఇదేంటి?
అండ్ మటన్ and mutton.
Wow, కొత్త కొత్తలు ఆడుతుంది.
మంచి మన Telangana special spicy spicy mutton.
ఇవేంటి?
గుడాలు,
గుడాలు, గుగ్గిళ్ళు, ఇదిగోండి ఇక్కడైతే kanduru చేస్తున్నారనమాట. pooja అనేది ఇంకా చేస్తున్నారు. ఇది కూడా నేను కొద్దిసేపు అయితే వీడియో అనేది షూట్ చేశాను. ఇంకా పక్కన చూసారు కదా మొత్తం పొలాలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, తాడి చెట్లు కానీ అన్నీ. మేమైతే ఇక్కడ వాటర్ అనేది పొలంలో వస్తుంటే అక్కడ కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. pooja అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, తిను వచ్చేసి ఇంకో పిన్ని కూతురు అనమాట, వాళ్ళ పాప చిన్నారి. సో తర్వాత ఇంక అందరం కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. సో అక్కడైతే అసలు అంతా ఎండ అని కూడా అనిపించలేదండి టెంట్ వేసేసరికి. అలాగే చెట్ల గాలి అనేది చాలా బాగా వచ్చిందనమాట. సో మేమైతే ఇంకా చాలాసేపు ఉండి ఎంజాయ్ చేసి అయితే ఇంకా తినేసి వెళ్ళాము.
హాయ్ హాయ్ కానీ
ఇక్కడ ప్రసాదం సో ఇదండి kanduru చేసినప్పుడు ప్రసాదం గోధుమ పిండితో చేస్తారనమాట. సో ఇలా చక్కెర కలిపి అసలైతే మిక్సీకి వేయాలి, కొంచెం ముద్దలాగా చేస్తే బాగుంటుంది. ఇక్కడ మనకి ఏంటంటే చెట్ల కింద వేసరికి కట్ చేసి సన్నగా ఇలా ప్రసాదం అనేది పంచిపెట్టారు. సో తర్వాత ఇక్కడ ఫిష్ ఫ్రైకి అలాగే బోటి, తలకాయ అన్నీ అంటే మటన్ అయితే ఇక్కడ యాటన్ అనేది కోసారనమాట.
YouTube star అక్కడిది
పెద్ద హాయ్, పెద్ద హాయ్.
బాగున్నావా?
ఇక్కడైతే katamayya panduga చేస్తే ఏంటంటే ఇంక అందరం బట్టలు అనేది పెడతామన్నమాట. ఇంకెవరికి వాళ్ళం తెచ్చిన వాళ్ళం అయితే ఇలా టవల్ కప్పి చీర అనేది పెట్టి పెడుతున్నాము. ఇంకా తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. దీని తర్వాత ఏంటంటే ఇంకా అందరం అయితే కూర్చొని తిన్నాము.
అమ్మమ్మ కూర్చో.
మాకేమో కొన్నే పెట్టింది, ఈమె మాత్రం బొచ్చడు తింటుంది.
ఏందక్క అన్ని బొక్కలే అక్క, ఇలా ఏం లేవు.
రియల్ గా తిత్తాను బొక్కలే తీసేయి.
అదే అన్ని బొక్కలే చూసుకో ఇక, అలా మూల కూడా లేదు.
అట్నే పెడుతుంది మురగలేదని.
నువ్వు మా ఇంటికాడ ఉంటే బాగుండు, రోజు చేసి ఇద్దరు.
ఆ.
ఆ, ఆ.
చూసారుగా, ఇదండి మేమైతే ఇక్కడ ఫుల్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అందరం అండి ఇక్కడ వదినలు, అత్తమ్మలు, మరదలు అందరం, తమ్ముళ్ళు అందరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.